కామారెడ్డి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ప్రతిష్టాత్మకంగా నిర్మించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ యొక్క శంకుస్థాపన కార్యక్రమము మన ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ జూపల్లి కృష్ణారావు గారి కరకమలముల మీదుగా ఈ నెల 7వ తేదీ అంటే శనివారము 7వ తేదీ మద్నూర్లో ఈ కార్యక్రమము జరపడం జరుగుతుంది. అయితే జూపల్లి కృష్ణారావు గారు మన నియోజకవర్గంలో ఇతర కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు. నిజాం సాగర్ పర్యాటక కేంద్రాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఆ పర్యాటక కేంద్రము మంజూరు కూడా రావడం జరిగింది. సో ఆ ప్రదేశాన్ని ఎకో టూరిజంగా మార్చే కార్యక్రమంలో ఆ పరిశీలించడానికి, సందర్శించడానికి మంత్రి గారు వస్తూ ఉన్నారు. అదేవిధంగా కైలాస్ కోటను కూడా సందర్శిస్తారు. మరియు రామేశ్వరం గుట్ట, చిన్న కొడప్గల్ రామేశ్వరం గుట్ట మందిరాన్ని సందర్శించి ఆ తర్వాత మద్నూరు రావడం జరుగుతూ ఉంది. మద్నూరులో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ శంకుస్థాపన తర్వాత మద్నూరు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ, మన మార్కెట్ కమిటీ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని ఆ తర్వాత హైదరాబాద్కు తిరిగి వెళ్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ, జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నా, మనవి చేస్తున్నా.